పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట శనివారం వైసిపి ప్రభుత్వం వరికెపూడిశెల ప్రాజెక్టును వెంటనే ప్రారంభించాలని టీడీపీ మరియు అఖిలపక్ష నేతలు, వరికెపూడిశెల ప్రాజెక్టు సాధన కమిటీ సభ్యులు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు, మాచెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మానందరెడ్డి, నరసరావుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి చదలవాడ అరవింద్ బాబు, వినుకొండ జనసేన సమన్వయకర్త నిస్సంకర శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ రైతుల యొక్క సమస్యలను జిల్లా కలెక్టర్ వివరించి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చిన కార్యకర్తలు, రైతులపై పోలీసులు అన్యాయంగా లాఠీచార్జ్ చేయడం దుర్మార్గమని, ఈ వైసిపి ప్రభుత్వం రైతులను చిన్నచూపు చూస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వరికెపూడిశెల ప్రాజెక్టు శంకుస్థాపన పేరుతో ముఖ్యమంత్రి జగన్ పల్నాడు జిల్లా ప్రజలను మరొకసారి మోసం చేశారని, 5 సంవత్సరాల నుంచి కాలయాపన చేసి శంకుస్థాపన చేసి 78 రోజులు అవుతున్నప్పటికీ ప్రభుత్వం ఇంతవరకు రూపాయి కూడా ఖర్చు పెట్టలేదన్నారు. ఇంతవరకు పర్యావరణకు అనుమతులు తీసుకురాకుండా శంకుస్థాపన చేసి ఏ విధంగా వరికెపూడిశెల ప్రాజెక్టు కట్టాలని చూస్తున్నారని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి రైతులను మోసం చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు.
ప్రారంభించిన ప్రభుత్వం డౌన్ డౌన్, శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించిన ప్రభుత్వం. శంకుస్థాపన పేరుతో రైతులను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. శంకుస్థాపన పేరుతో రైతులను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
కూర్చోండి అన్న, కూర్చోండి. దయచేసి అన్న కూర్చోవాలి. పరిపాలన చేస్తున్నారు ముఖ్యమంత్రి. వర్ధిల్లాలి అఖిలపక్ష రైతు నాయకుల ఐక్యత. జగన్మోహన్ రెడ్డి, నీటి ప్రాజెక్టు దగా చేసిన ముఖ్యమంత్రి, వరికెపూడిశెల ప్రాజెక్టు దగా చేసిన రైతుల పొట్టలు కొడుతున్న ముఖ్యమంత్రి, నీటి ప్రాజెక్టు దగా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
వైసీపీ ప్రభుత్వం ప్రారంభించాలి. వరికెపూడిశెల ప్రాజెక్టు పనులను వెంటనే ప్రారంభించాలి. వరికెపూడిశెల ప్రాజెక్టు పనులను వెంటనే ప్రారంభించాలి. వరికెపూడిశెల ప్రాజెక్టు పనులను వెంటనే.
చేయి అన్నా.
రక్షించాలి. విద్యుత్ శంకుస్థాపనతో పల్నాడు జిల్లా రైతులను మోసం చేస్తున్న వైసీపీ ప్రభుత్వం. విద్యుత్ శంకుస్థాపనతో పల్నాడు జిల్లా రైతులను వరికెపూడిశెల ప్రాజెక్టు పేరుతో పల్నాడు జిల్లా రైతులను దగా చేసిన వైసీపీ ప్రభుత్వం. వరికెపూడిశెల ప్రాజెక్టు పేరుతో పల్నాడు జిల్లా రైతులను దగా చేసిన వైసీపీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వం. వరికెపూడిశెల ప్రాజెక్టు పేరుతో పల్నాడు జిల్లా రైతులను దగా చేసిన వైసీపీ ప్రభుత్వం. వరికెపూడిశెల ప్రాజెక్టు పేరుతో పల్నాడు జిల్లా రైతులను దగా చేసిన వైసీపీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వం. పల్నాడు జిల్లా రైతులను మోసం చేసిన వైసీపీ ప్రభుత్వం. పల్నాడు జిల్లా రైతులను మోసం చేసిన వైసీపీ ప్రభుత్వం. ప్రారంభించాలి వరికెపూడిశెల ప్రాజెక్టు పనులను వెంటనే. ప్రారంభించాలి వరికెపూడిశెల ప్రాజెక్టు పనులను వెంటనే. ప్రారంభించాలి వరికెపూడిశెల చేసిన వైసీపీ ప్రభుత్వం. పల్నాడు జిల్లా రైతులను దగా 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 వైసీపీ ప్రభుత్వం. Down down YCP. Down down YCP. Palnadu జిల్లా రైతులను దగా చేసిన వైసీపీ.
అఖిలపక్ష రైతు కమిటీ సంఘాలు, అలాగే అఖిల పక్షాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున, అఖిల పక్షాల తరఫున అన్ని జనసేన, టీడీపీ, సిపిఐ, సిపిఎం, అలాగే వరికపూడిశెల ప్రాజెక్టు సాధన కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటే పోలీసులు అన్యాయంగా రైతుల మీద లాఠీ చార్జీ చేయటం చాలా దుర్మార్గం. కొంచెం రిప్రజెంటేషన్ ఇచ్చి రైతాంగం యొక్క సమస్యలు చెప్పడానికి వస్తే ఈరోజు దారుణంగా పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఇది రాక్షస ప్రభుత్వానికి ఒక నిదర్శన. రైతు వ్యతిరేక ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చిన రైతుల మీద అతి కిరాతకంగా ఈరోజు ప్రభుత్వం డైరెక్షన్ తోటే ఈరోజు పోలీసులు ఈరోజు తీవ్రంగా లాఠీ చార్జ్ చేశారు ఈరోజు రైతాంగం మీద. ఈ దుర్మార్గాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దుర్మార్గ రైతు ప్రభుత్వం వలన ఆత్మహత్యలు పెరిగిపోయిన రాష్ట్రంలో గిట్టుబాటు ధర లేదు. ఆత్మహత్యల్లో దేశంలో రెండో స్థానంలో ఉంది ఈ రాష్ట్రం. సిగ్గుపడాలా ఈ ప్రభుత్వం? రైతులకు మీరు ఏం చేస్తారని నేను అడుగుతున్నా. వరికెపూడిశెల ప్రాజెక్టు మీరు శంకుస్థాపన చేసి శంకుస్థాపన పేరుతో మీరు ఎన్నికల సమయాన రైతాంగాన్ని మరోసారి మోసం చేస్తున్నారు. 75 రోజులైంది శంకుస్థాపన చేసి, ఎందుకని ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు? 75 రోజులైంది ఈ ప్రభుత్వం శంకుస్థాపన చేసి, 5 సంవత్సరాల నుండి కాలయాపన చేసింది కాక 75 రోజులైన శంకుస్థాపన ఇంతవరకు ఒక ఇటుక పెట్టలా, ఒక రాయి పెట్టలేదు అక్కడ. అంటే ఇది పల్నాడు రైతాంగాన్ని మోసం చేయటం కాదా? ఇంతవరకు పర్యావరణ పర్మిషన్ తీసుకురాలా, అనుమతులు తీసుకురాలా? దానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతాంగానికి క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. అంటే పర్యావరణ అనుమతులు లేకుండానే మీరు పనులు ఏ విధంగా ప్రారంభిస్తారు? శంకుస్థాపన ఏ విధంగా చేశారు మీరు? ఇది మోసం కాదా? రైతాంగాన్ని, పల్నాడు రైతాంగాన్ని జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు ఒక ముఖ్యమంత్రిగా. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలా మోసం చేయటం సిగ్గుసేటు ఈ ముఖ్యమంత్రికి. రైతాంగానికి క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇంతవరకు ఎంత ఖర్చు పెట్టారో ఈ ప్రభుత్వం వరికెపూడిశెల ప్రాజెక్టు మీద శ్వేతపత్రం విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. రూపాయి ఖర్చు పెట్టని మీరు ఒక ఇటుక పెట్టకుండా శంకుస్థాపన చేసి ఈరోజు 75 రోజుల నుండి ఒక అనుమతి తీసుకురాకుండా, పర్యావరణ అనుమతులు తీసుకురాకుండా రైతాంగాన్ని మోసం చేయటం చాలా దుర్మార్గం. ఆనాడు చంద్రబాబు గారు 340 కోట్లు ఇచ్చారు, నిధులు విడుదల చేశారు వరికెపూడిశెల ప్రాజెక్టుకి ఫేజ్ 1 కింద. ఎందుకు ఖర్చు పెట్టలేదు ఈ ప్రభుత్వం? సమాధానం చెప్పాలా? ఆనాడు చంద్రబాబు గారు ఇచ్చిన నిధులు ఎందుకు ఖర్చు పెట్టలేదు ఈ ప్రభుత్వం? ఈరోజు కుంటి సాకులు చెప్పి ఈరోజు కాలయాపన చేసింది, రైతాంగాన్ని మోసం ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి మరోసారి మోసం చేయడానికి శంకుస్థాపన చేశారు తప్ప ఈ ప్రభుత్వానికి పనులు చేసే ఆలోచన లేదు. వరికెపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. గతంలో జీవో ఇచ్చి నిధులు విడుదల చేసిన చంద్రబాబు గారు 344 కోట్లు ఇచ్చారు. రేపు ఈ ప్రాజెక్టు పూర్తి చేసేది మేమే, ఈ ప్రభుత్వం చేత కాదు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయాల, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాల. చంద్రబాబు గారు 72% పూర్తి చేస్తే ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 4% కూడా పూర్తి చేయలేకపోయింది. ఈ ప్రభుత్వం ఏం ప్రాజెక్ట్ పూర్తి చేశారు చెప్పండి? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేసిందా అని నేను అడుగుతున్నా. చంద్రబాబు గారు 64,000 కోట్లు ఖర్చు పెట్టి 24 ప్రాజెక్టులు పూర్తి చేశారు. లక్షలాది ఎకరాలకి నీళ్ళు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు? ఈ 5 సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు, ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదు. ఇంత దుర్మార్గ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇది. అందుకే ఈ విధంగా రైతాంగాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంది. అలాగే గోదావరి పెన్నా నదుల అనుసంధానికి ఆ రోజు చంద్రబాబు గారు శంకుస్థాపన చేసి ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ మొదలుపెట్టారు. కాంట్రాక్టర్లతో టెండర్ పిలిచి పనులు ప్రారంభించారు చంద్రబాబు గారు. గోదావరి పెన్నా నదుల అనుసంధానం సాగర్
ఉండండి మిగతా వాళ్ళు. ఓకే, అందరికీ నమస్కారం. పర్యావరణ అనుమతులు లేవు, నిధుల కేటాయింపు లేదు. చివరికి ఈ డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టును సమర్పించిన వాళ్ళకి కూడా 25 లక్షలు కూడా ఇవ్వకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నవంబర్ 15 అట్టహాసంగా మాచర్లో శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన రాయి అది కూడా ఎక్కడ అంటే స్టేజీ మీద ఒక ఆర్టిఫిషియల్ ఒక ఇదిని క్రియేట్ చేసి అక్కడ శంకుస్థాపన చేసి దాన్ని మళ్ళీ ఎత్తుకొని పోయారు. రేపు ఎవరైనా ప్రశ్నిస్తాడనో ఏమో మరి. ఇటువంటి పరిస్థితి అనమాట. ఆ రోజు అధికారంలోకి రాగానే సంవత్సరం లోపు పూర్తి చేస్తామన్నారు. మాచర్ల శాసనసభ్యుడైతే నేను మళ్ళీ ఓటు అడగను, ప్రతి ఎకరాకి నీళ్లు పారకపోతే నేను ఓటు అడగను అన్నాడు. అనేక మాటలు చెప్పారు, అనేక రకాలుగా మభ్యలు పెట్టారు. ప్రజల్ని దోచుకోవటం పట్ల మాత్రం వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటుంది కాబట్టి, కానీ ప్రజల కోసం మేలు చేయటంలో ఈ పార్టీ ఎప్పుడూ వెనకడుగు వేస్తుంటుంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పే ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ, ఈ వైసీపీ పార్టీలో నేను ఇక్కడ ఛాలెంజ్ చేస్తున్నాను. డిబేట్కి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ జిల్లాలో నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నాడు. ఒక్క ఎకరాకి నీళ్ళు ఇచ్చింది లేదు, ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసే పరిస్థితి లేదు. అంటే రైతుల్ని వాడుకుంటారు. అంటే ఒక సెంటిమెంట్ తోటి ప్రజల ఓట్లని కొల్లగొట్టి ప్రజల్ని దోపిడీ చేస్తున్న ప్రభుత్వం ఈ వైసీపీ పరిపాలన. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే రేపు బడ్జెట్లో కేటాయించడం, నిధులు కేటాయించడం కాదు మేము డిమాండ్ చేసేది. ఈ రోజు నువ్వు అధికారంలో ఉన్నావు, రేపు బడ్జెట్ దాకా పనిలేదు. దీనికి స్పెషల్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసి నువ్వు ఏదైతే 340 కోట్లు ప్రకటించావో ఆ 340 కోట్ల రూపాయల్ని ఆ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసినప్పుడే నీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది అవసరం లేదు, నీ మాటల గ్యారంటీ అవసరం లేదు, ఇవన్నీ మేము చూసాము. కాబట్టి నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూస్తాను, నేను చేస్తాను, ఈ మాటలు నమ్మే పరిస్థితుల్లో పల్నాటి ప్రజానీకం లేదు. దశాబ్దాలుగా వాస్తవంగా చెప్తున్నాను, వంచించబడ్డ ప్రజలు ఈ పల్నాడు ప్రజలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పల్నాడు ప్రజలకి వరికెపూడిశెల ప్రాజెక్టు కోసం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక కూడా అవసరమైతే ప్రతిపక్షంగానైనా పోరాడి సాధించుకుంటాము, పల్నాడు ప్రజలకి మరి మేలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.